శ్రీమతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క భవిష్యత్తు అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. మరియు వీరి యొక్క ఆలోచనను ఎవరితో పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో ఎంతో బాగా రాణిస్తారు. తులారాశి జాతకులు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశి వారు ఆర్థిక పరమైన క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పును చెబుతారు. ఎవరైనా తగులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే వారికి న్యాయం చేస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది వీరికి కలిసి వస్తుంది. ఈ రాశివారు జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ఇక తులారాశికి చెందినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి సహనం అనేది ఎంతగానో ఉంటుంది. అదేవిధంగా తులారాశికి చెందినటువంటి స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే వీరు మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎలాంటి కార్యాన్నైనా పూర్తి చేయగలిగిన గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు చూడడానికి సున్నితంగా, అందంగా కూడా ఉంటారు. అది మాత్రమే కాకుండా ఈ రాశి వారికి కుటుంబం పట్ల అతి జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. తులారాశి జాతకులు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశి వారు ఆర్థిక పరమైన క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారి జీవితాన్ని చూసినట్లయితే వైద్య విద్యల్లో, సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరిలో ఉంటుంది. శుక్ర మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఇక ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఆరోపణలు, నిందలు ఎక్కువగా బాధిస్తాయి. వైరి వర్గాలు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను ప్రక్కన పెట్టి అందరూ కూడా ఒకేసారి వీరికి వ్యతిరేకంగా మారుతారు. ఉన్నత స్థానాల్లో ఉన్న వారి వల్ల వీరికి అన్యాయపు తీర్పులు కూడా అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. న్యాయపరమైన విజయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. వీరికి ఉన్న మంచి గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే ఎప్పుడూ కూడా ఏ ఫలితం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారికి షూరిటీ సంతకాల విషయంలో, అలాగే స్థిరాస్తికి సంబంధించిన ఒప్పందాల విషయంలో జీవితంలో కొన్ని నష్టాలను కూడా వీరు ఎదురు చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు వీరు ఆదర్శంగా నిలుస్తారు. అయితే ఈ తులారాశి వారు తమ వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. ఈ రాశి వారికి విదేశీయానం చాలా లాభదాయకంగా ఉంటుంది. సాంకేతిక విద్యల్లో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వపు ప్రతిభ ఉంటుంది. సంగీత సాహిత్యాలలో అధికమైన అభిలాష ఉంటుంది. అయితే తులారాశి వారికి కోపం త్వరగా వస్తుంది. కాబట్టి వీరు జీవితంలో కొన్ని సందర్భాల్లో కోపం కారణంగా సొంత వారిని కూడా దూరం చేసుకుంటారు. తులారాశి వారికి మనోచాంచల్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. మాట మీద నిలబడేటటువంటి తత్వం వీరికి ఉండదు. కాబట్టి ఈ యొక్క మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు తలెత్తుతాయి. తులారాశి వారికి దైవభక్తి అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే మాత్రం లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కాబట్టి సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో వీరికి ధనానికి లోటు అనేదే ఉండదు. ఈ రాశి వారికి అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే గనక చాలా మంచిది. అదేవిధంగా దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారి జీవితంలో వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే తులారాశి వారు దాన ధర్మాలు చేయడం వల్ల వీరు పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. తులారాశి వారు ప్రతిరోజు శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మీదేవి స్తోత్రాలను, మంత్రాలను పఠించినట్లయితే మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు. అదేవిధంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయడం వల్ల జీవితంలో శుభ ఫలితాలను వీరు ఖచ్చితంగా పొందుతారు. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క జీవితం, వారి యొక్క భవిష్యత్తు అనేది ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.